అందరికీ నమస్కారం. కన్యా రాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు మీకు వచ్చే సంకేతాలు ఏంటి? మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు అమ్మ మీకు ముందుగానే చెప్పి వస్తుంది కాబట్టి మీరు గమనించాల్సిన విషయాలు ఏంటి? అలాగే కోటీశ్వర్లు అయ్యే ముందు కన్యా రాశి వారి విషయంలో ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మరి ఆ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం భక్తులు ఎంతగానో ఆమెను పూజిస్తూ ఉంటారు. తద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు తమపై నిలిచి ఉంటాయని ప్రగాఢంగా అంటే ఎంతో విశ్వాసంతో నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి తమని సిరి సంపదలతో ముంచెత్తుతుందని, ధనవంతుల్ని చేస్తుంది అని లక్ష్మీ అనుగ్రహం పొందడానికి బాగా పూజలు చేస్తుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం లేనిదే సుఖం, శాంతి అనేవి లభించవని బలమైన నమ్మకంతోనే అమ్మ అనుగ్రహం కోసం నిరంతరం తాపత్రయపడుతూ ఉంటారు. అయితే కన్యా రాశి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలను ఇచ్చి మరీ వస్తుంది అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఎప్పుడూ శుభ్రంగా, సంతోషంగా, ఎలాంటి గొడవలు లేకుండా ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి ఇష్టంగా వస్తుందని అంటున్నారు. లక్ష్మీదేవి నివసించే ఇల్లు శ్రేయస్సును కలిగిస్తుంది కాబట్టి లక్ష్మీదేవి రాకముందు కన్యారాశి జాతకులకు అనేక శుభ సంకేతాలను ఇస్తుంది అని నమ్ముతుంటారు. అయితే ఆ సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలి అని కోరుకుంటుంటారు. ఎందుకంటే ఆ ధనలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలా మంది విశ్వాసం, అంటే నమ్మకం అన్నమాట. లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటే ధనం కొరత అనేది ఉండదు. ఎందుకంటే ఆ మహాతల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు కాబట్టి. ఇకపోతే లక్ష్మీదేవి ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలే. ఇక ఇదిలా ఉండగా వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు, అంటే కన్యారాశి వారి ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలను తీసుకొస్తుంది. మరి ఆ సంకేతాలు ఏంటి అనేవి మీరు గుర్తించగలిగితే చాలంట. ఇకపోతే ధనలక్ష్మి అంటే మన లక్ష్మీదేవిని ధనానికి దేవతగా పిలుస్తారు. విష్ణు భగవానుడి భార్య లక్ష్మీదేవి. అందుకే విష్ణు భగవానుడిని కొలిచిన ప్రతిసారి లక్ష్మీదేవికి కూడా పూజలు చేస్తుంటారు మనలో చాలా మంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, కుటుంబంలో ఐక్యత వర్ధిల్లుతుందని, అష్టైశ్వర్యాలతో ప్రతి ఒక్కరి ఇల్లు తులతూగుతుందని నమ్మకం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏదైనా ఇంట్లో సంపద వచ్చే ముందు కొన్ని రకాల సంకేతాలు కూడా కనిపిస్తాయి కాబట్టి కన్యా రాశి వారు కూడా ఆ సంకేతాలను గుర్తించవచ్చు. మరి కోటీశ్వర్లు కాబోయే ముందు కన్యారాశి జాతకులకు వచ్చే ఆ శుభ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కన్యారాశి వారి ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట 3 బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి వస్తుంది అని అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అలాగే దీపావళి రోజున తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. అయితే ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు ఒక్కసారిగా కనిపిస్తే మాత్రం అది అశుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇలా కోటీశ్వర్లు కాబోయే ముందు కన్యారాశి జాతకులకు వచ్చే శుభ సంకేతాలు ఈ విధంగా ఉంటాయి. ఇకపోతే ఇంకా ఏ ఏ రూపాల్లో శుభ సంకేతాలు వస్తాయో కూడా చూసేద్దాం. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు కట్టుకుంటే అది చాలా శుభ సూచకంగా పరిగణించబడుతుంది. అయితే మీరు కొన్ని కారణాల వల్ల ఆ చెట్టును నరికితే దానివల్ల మీకు అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతుంటే మీకు ఆర్థిక పరమైన విషయాల లాభాలు వస్తాయని అర్థం. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, అదేవిధంగా ముంగిస, శంఖం, బల్లి, నక్షత్రం, గులాబీ, పాము వంటివి కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు శుభ సంకేతాలుగా భావించాల్సి ఉంటుంది కన్యారాశి వారు. అదేవిధంగా కన్యారాశి వారు ఉదయం నిద్ర లేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనేందుకు సంకేతంగా భావించాల్సి ఉంటుంది. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావించాలి. ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు దారిలో ఒక కుక్క నోట్లో శాకాహారం లేదా రోటీని తీసుకురావడం మీరు గమనించినట్లయితే, అంటే మీకు గనక ఆ విధంగా కనిపిస్తే మీరు డబ్బు సంపాదించబోతున్నారని అర్థం. మీరు కోటీశ్వర్లు అవుతారని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటి ప్రధాన గుమ్మం లేదా ఇంటి ఆవరణలో నల్లని పక్షులు వచ్చి ఏదైనా తింటూ కనిపించినా అది శుభ సంకేతమేనట. నల్ల పక్షులు రాక హఠాత్తుగా ఎక్కడి నుంచైనా సంపద వచ్చిపడే మార్గమట. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇకపోతే మీరు ఉదయం వేళల్లో ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు దారిలో ఎవరైనా వ్యక్తి ఏడుస్తూ, అంటే ఎవరైనా గనక ఒక వ్యక్తి ఊడుస్తూ కనిపిస్తే మీ సమస్యలన్నీ త్వరగానే తొలగిపోతాయని అర్థమట.
త్వరలో మీ ఇంటికి లక్ష్మీదేవి చేరుతుందని కూడా సంకేతమని చెప్తున్నారు. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కుక్క నోటిలో రొట్టె కనిపించినట్లు లేదంటే తీసుకురావడం గనక మీరు గనక చూసినట్లయితే అది కూడా ధన లాభం పొందేందుకు ఛాన్స్ ఉందనే శుభ సంకేతం. ఈ సంకేతాలు లక్ష్మీదేవి ఆగమనాన్ని సూచిస్తాయని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి ఎవరి ఇంటికి వచ్చినా చెప్పే వస్తుంది అని, కాకపోతే అది మనం గుర్తించాలని సూచిస్తున్నారు. ఇకపోతే మీ ఇంటికి తెల్లని పావురం రావడం శుభ సంకేతం. తెల్లటి పావురం రాక అనేది ఒక శుభ సందేశాన్ని తెస్తుంది అని నమ్ముతుంటారు. తెల్లటి పావురం ఇంటి పైకప్పు మీద కూర్చుని కూయడం ఇంటికి శ్రేయస్కరమట. అదేవిధంగా లక్ష్మిని ఆ ఇంటికి తెస్తుంది అని భావిస్తారు. ఇకపోతే ఇంట్లోకి రామచిలుక రావడం శుభ సూచకంగా భావిస్తారు. రామచిలుకను అష్టైశ్వర్యాలు, శ్రేయస్సుకు చిహ్నంగా చూస్తారు. చిలుక డబ్బు సంపాదించడానికి శుభ సందేశంగా పరిగణించబడుతుంది. మన వాస్తుశాస్త్రం ప్రకారం రామచిలుక సంపదకు చిహ్నంగా చెప్పబడుతుంది. రామచిలుక కుబేరునికి సంబంధం ఉంటుందని, శుభానికి ప్రతీక అని చెప్తూ ఉంటారు. రామచిలుకలు ఇంట్లోకి రావడం వలన సంపద పెరుగుతుందని, వ్యాపారంలో లాభాలు వస్తాయని, వసూలు కాని రుణాలు వసూలు అవుతాయని నమ్ముతుంటారు. అదేవిధంగా గరుడ పక్షికి మన హిందూ సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి స్థానం అనేది ఉంది. వైష్ణవ మతంలో గరుడ పక్షి అని పిలువబడే నీలకంఠ పక్షిని హిందూ మతంలో విష్ణువు లేదా నారాయణుని వాహనంగా పరిగణిస్తారు. అంతేకాదు, గరుత్మంతుడు సకల దేవతల రక్షకుడుగా చెబుతూ ఉంటారు. నీలకంఠుని రాకను వైష్ణవ మతంలో శుభ సంకేతంగా భావిస్తారు. అంతేకాదు, ఇది ఆనందం, శ్రేయస్సు, అష్టైశ్వర్యం, అదృష్టానికి శుభ సూచకంగా పరిగణిస్తారు. అదేవిధంగా గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని పిలుస్తూ ఉంటారు. అందుకే గుడ్లగూబను చూడటం శుభ సంకేతంగా పరిగణిస్తారు. అంటే లక్ష్మీదేవి రాకముందే తన రాక గురించి మీకు తెలియజేస్తుంది. ఇంటి చుట్టూ గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీపై దయ చూపుతుంది అని అర్థం చేసుకోవాలి. ఇకపోతే లక్ష్మీదేవి ఇంటికి వచ్చిందంటే కుటుంబ సభ్యుల ఆలోచనలు, వ్యవహారాల్లో మార్పులు వస్తాయి. రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయలు వంటివి తగ్గుతాయి. ఆనందం పెరుగుతుంది. కుటుంబంలో సామరస్యం, ప్రేమ లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యం పెరిగి కలహాలు మీ దరిచేరవు. ఇంట్లో మనస్పర్ధలు, విభేదాలు, కలతలు తగ్గుతున్నాయంటే దాని అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదించి మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవచ్చు. ఇలా కన్యారాశి వారికి కోటీశ్వర్లు కాబోయే ముందు శుభ సంకేతాలు వస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని కనుక మీరు చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.